దళిత స్త్రీలలో, ఆదివాసీ స్త్రీలలో చదువుకున్నది కేవలం పదహారు శాతం మాత్రమే. పదహారు శాతం మాత్రమే చదువుకున్నాం రెండు వందల ఏళ్ళలో మనం. అదే బ్రాహ్మణ స్త్రీలు, బ్రాహ్మణ పురుషులు వాళ్ళు రెండు వందల శాతం చదువుకున్నారు. మనం పదహారు మహిళలు పదహారు శాతం చదువుకుంటే వాళ్ళు ఎంత శాతం చదువుకున్నారు? రెండు వందల శాతం చదువుకున్నారు వాళ్ళు. ఎందుకు చదువుకున్నారు వాళ్ళు? మీరు ఎందుకు చదువుకోలేకపోయారు? వాళ్ళు చదువుకున్నారు, మీరు ఎందుకు చదువుకోలేదు? మనం ఎందుకు చదువుకోలేదు? మా కూర్చోండి, మీరు మాట్లాడి డిస్టర్బ్ చేయొద్దు. సబ్జెక్ట్ డైవర్ట్ అయితే పేరు చెప్పుకోగానే కాదు, వీర నారి మనంటే ఈ రెడ్డి రాజకీయాలని శాసించాలి ఇక్కడ, ఈ దొర రాజకీయాలని శాసించాలి ఇక్కడ, ఈ సంపన్న రాజకీయాలని శాసించాలి ఇక్కడ, ఈ డబ్బున్నోళ్ళు చేస్తున్న మోసాలని దెబ్బ కొట్టాలి ఇక్కడ. అప్పుడే మీరు వీరనారి మనులవుతారు, లేకపోతే కారు. లేకపోతే పేరుకే వీరనారి మనులు బానిసలవుతారు, అడక్క తినటోళ్ళు అవుతారు. అర్థమైందా? రెండు వందల ఏళ్ళు మనకు స్కూల్స్ పెట్టి ఈ దేశంలో ఎందుకు మనకు విద్య అందుబాటులోకి రాలేదు? ఎవడయ్యే జాగిరి ఈ దేశం? ఈ ఖమ్మం ఎవడయ్యే జాగిరి? ఈ భూమి ఎవడయ్యే జాగిరి? ఈ పరిశ్రమలు ఎవడయ్యే జాగిరి? ఈ పాలన ఎవడయ్యే జాగిరి? ఎందుకు అయింది ఇది? ఏం పొంగులేటి అయ్యే జాగిరా ఈ ఖమ్మం? వందల కోట్లు, వేల కోట్లు ఎట్లొచ్చాయి ఆ కుటుంబానికి? ఖమ్మంలోకి ఎట్లొచ్చాయి? రెడ్డోళ్ళకి ఎట్లొచ్చాయి? ఇక్కడున్న సంపన్న వర్గాలకు డబ్బు, అధికారము, సంపద ఎట్లొచ్చింది? మన వల్ల కదా వచ్చింది వాళ్ళకి, మన తప్పుల వల్ల కదా వచ్చింది, మనం ఓటేస్తే కదా వాళ్ళకి అధికారం వచ్చింది, మనం తాగితే అమ్ముడు పోతే కదా వాళ్ళకి అధికారం వచ్చింది, మనం పైసలు అడుక్కుంటే కదా వాళ్ళకి అధికారం వచ్చింది. మనది తప్పు. రెండు వందల ఏళ్ళుగా మహాత్మా జ్యోతిరావు పూలే లాంటి మహనీయులు మనకు చదువు చెప్పినా ఇంతవరకు చదువుకోలే. మనం గుడెంబ కాసుకుంటా ఉన్నాం, సారా కాసుకుంటా ఉన్నాం. లేకపోతే దొరలు ఎక్కడ పోయి వాని చంపరంటే వాని చంపినాం, వీని కొట్టరంటే వీని కొట్టినాం, ఆ వీనికి స్థలం కొట్టరంటే వీనికి స్థలం కొట్టినాం, వానికి స్థలం కొట్టరంటే వానికి స్థలం కొట్టినాం. ఇవాళ మనది బతికేనా? మనది బతికేనా అంటనా? కుక్కల వలె, నక్కుల వలె, పందుల వలె మనది ఒక బతికేనా? సిగ్గులేని బతుకు బతుకుతున్నాం మనం. అందుకే మార్పు రావట్లే మన చేత, అందుకే మనం అడక తింటున్నాం.
అది తేవడానికే, ఆ మార్పు కొంతైనా కొంతలో తేవడానికే ఇట్లాంటి మహనీయుల సమావేశాలకు నాలాంటి వారిని పిలిచారు. నాలాంటి వాడు ఎందుకు వచ్చాడు ఇక్కడికి? మూడు లక్షల జీతం నాది, రాజీనామా చేసిన ఎందుకోసం? ఇంకా పన్నెండేళ్ళ సర్వీస్ ఉంది నాకు ఇంకా. ఎవరి కోసం? మన ప్రజల కోసం, మన ప్రజల్ని చైతన్యం చేయడం కోసం. అక్కడికి వెళ్ళి ఇక్కడ దాకా రావడానికి కారణమేంది? పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొదటి మహిళా పాఠశాల దళితులకు ఆదివాసుల కోసం పెడితే రెండు వందల ఏళ్ళ తర్వాత కూడా ఎన్ని పాఠశాలలు మీకు ప్రత్యేకంగా పెట్టారు? ఈరోజు వరకు ఖమ్మంలో దళిత మహిళల కోసం ఎన్ని స్కూల్స్ ఉన్నాయి? ఎన్ని రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి చెప్పండి? ఉన్నాయా ఏమన్నా సపరేట్గా దళిత మహిళల కోసం ఉన్నాయా? ఉన్నాయా? అప్పుడే ఉన్నప్పుడు ఇప్పుడు ఎందుకు లేవంటున్నా? ఆదివాసీ మహిళల కోసం ఎందుకు పాఠశాలలు లేవు? ఆదివాసీ దళిత మహిళల కోసం ఎందుకు పాఠశాలలు లేవు? ఎక్కడ పోయినాయి ఆ పాఠశాలలు? ఎవరబ్బా జేబులకు పోయినాయి ఆ పాఠశాలలు? ఆ డబ్బంతా ఎక్కడికి పోయింది? ఇవాళ మనం ఓటేసేటప్పుడు మనం ఎవరికైతే అధికారం ఇస్తున్నామో అధికారం ఇచ్చేటోడు మన ఓటు వల్లనే గెలుస్తుండు. ఈ లంబాడి ఓట్ల వల్లనే ఎక్కువగా ఇక్కడ గెలుస్తున్నారు ఖమ్మంలో అనే విషయం ఎంతమంది లంబాడీలకు తెలుసు, ఎంతమంది బీసీలకు తెలుసు, ఎంతమంది ఎస్సీలకు తెలుసు? ఈ తెలంగాణ సమాజంలో మనం తొంభై మూడు శాతం వందల మనం తొంభై మూడు శాతం ఉంటే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? మీ పొంగులేటి కానీ ఆయన పేరేం పేరు, ఇంకొక అమ్మ కమ్మైన పేరు, మంత్రి, మాజీ మంత్రి మీ తుమ్మల నాగేశ్వరరావు కానీ, ఇంకా మీ అజయ్ కానీ, ఇంకా మీ అందరు కూడా వాళ్ళ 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 మొత్తం కలిపితే వాళ్ళ ఓట్లు ఎంత? బ్రాహ్మణుల ఓట్లు వీళ్ళందరూ కలిపితే ఏడు వంద రూపాయలు ఉంటే వాళ్ళ ఏడు రూపాయలు, మన తొంభై మూడు రూపాయలు. మన తొంభై మూడు ఓట్లు అయితే వాళ్ళ ఏడు ఓట్లు. వాళ్ళు ఎట్లా గెలుతారమ్మా? ఏడు ఓట్లు ఉన్నోడు గెలుతాడా? తొంభై మూడు ఓట్లు ఉన్నోడు గెలుతాడా? ఎట్లా ఎందుకు ఎందుకు గెలుతారు వాళ్ళు? మనం తాగి, మనం తిని, మనం వంద రూపాయలకు వెయ్యి రూపాయలకు ఆశపడి మనం ఆ అయ్యా బాంచనని వాని చుట్టూ బతుకుంటా, ఇవాళ వాళ్ళని అధికారం ఇచ్చుకుంటా, మళ్ళీ వాని చుట్టూ అయ్యా బాంచన్ మాకు భూమి అయ్యా, మాకు జాగి అయ్యా, లేకపోతే మాకు ఇట్లా ఇట్లాంటి లీడర్ కూడా, మనం లాంటి వాళ్ళ లీడర్ కూడా ఒక షాప్ పెట్టుకుంటే ఊరని పరిస్థితి ఇవాళ మన సమాజం నుండి. ఇదే ఖమ్మం టౌన్లో ఇదే ఖమ్మైనా ఓ సంజీవరావు అనే దళిత లీడరు ఒక షాప్ పెట్టుకుంటే ఆ షాపుని ఎట్లా క్లోజ్ చేపియాలి, ఆయన ఎట్లా బతకకుండా చూడాలి అని చెప్పేసి ఇవాళ కుట్ర చేస్తున్న సమాజం మనం.
ఇవాళ ఒక ప్రవీణ్ పగడాల క్రైస్తవ సమాజంలో ఆయన ఈ పేద మహిళల కోసం, ఈ పేద దళితుల కోసం, ఈ పేద వర్గాల కోసం పాఠశాలలు పెట్టి చదివిస్తుంటే, వందలాది మందిని చదివిస్తుంటే, ఆయన ఒక పాస్టర్గా ఉండి కూడా ఈ సమాజంలో చైతన్యం చేస్తుంటే ఓర్వలేని వాళ్ళు ఆయనను నడి రోడ్డు మీద చంపేశారు. దాన్ని మాట్లాడే నాదుడు లేడు, దాని గురించి మాట్లాడే నాదుడు లేడు. తప్పుడు విధానాలు మాట్లాడే వాళ్ళు ఉంటే మనకు సంబంధం లేదు. ఇదే ఖమ్మం నుండి ఇదే ఖమ్మం నుండి ఒక పాస్టరు ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నాడు, అది కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నా ఈ సందర్భంగా. ఒక మతాన్ని ద్వేషించే అధికారం మనకు లేదు, ఒక కులాన్ని ద్వేషించే అధికారం మనకు లేదు, ఒక ప్రాంతాన్ని, ఒక భాషను, ఒక మనిషిని ద్వేషించే అధికారం లేదు, అవమానించే అధికారం మనకు లేదు, కించపరిచే అధికారం మనకు లేదు. ఇప్పటిదాకా మనం భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినాం. ఎందుకు చేసినాం? కట్టుబడి ఉంటామని. ఆ భారత రాజ్యాంగమే ఒక మనిషిని మనిషిగాను సమానంగా చూడమని చెప్పింది. అంటరాని వాడిగా, ముట్టరాని వాడిగా చూడొద్దని చెప్పింది. ఒక దళితుడని, ఒకడు డబ్బున్నోడని, ఒకడు పేదోడని, మహిళ అని ఇట్లా చూడొద్దు, మనమంతా ఆ రాజ్యాంగం ప్రకారంగా సమానం అని చెప్పింది. అదే మహాత్మా జ్యోతిరావు పూలే ఈ విషయాలను నేర్పడానికి చదువు అనే ఒక విజ్ఞానం ద్వారా ఈ ప్రపంచంలో చదువుకున్న వాళ్ళు మాత్రమే ప్రశ్నించగలుగుతారు. చదువుకోని అజ్ఞానవంతులు చీకటిలో అంధకారంలో ఉంటారు, వాళ్ళ బతుకులు కూడా అంధకారంలో ఉండిపోతాయి. పాపం వాళ్ళు ప్రశ్నించలేరు, వాళ్ళకు జరుగుతున్న అన్యాయం గురించి నిలదీయలేరు. అందుకే చదువు అనే ఒక ఆయుధాన్ని ఇవాళ మనకు అందించాలనుకున్నారు ఆ కుటుంబం. రెండు వందల ఏళ్ల క్రితమే చదువు అనే ఒక ఆయుధాన్ని మనకు అందించడానికి ఈ మహాత్మా జ్యోతిరావు పూలే తన భార్యకు చదువు నేర్పించడం ముందు తన భార్యకు చదువు నేర్పించి తన భార్య ద్వారా ఆ పాఠశాల పెడితే ఆమె చీర పే పెంట చల్లారు. ఆమె పోతుంటే, చదువు చెప్పడానికి పోతుంటే పిడికలు చల్లారు ఆమె మీద, రాళ్ళు కొట్టారు ఆమెను. ఎందుకు? అంటరాని కులాలకు చదువు చెప్తావా నువ్వు అని. అంటరాని వాళ్ళు, వేల సంవత్సరాలుగా ముట్టరాని వాళ్ళు, ఊరవతల ఉండాల్సిన వాళ్ళు ఇప్పటికీ దళిత కుటుంబాలు, ఆదివాసీ కుటుంబాలు ఎక్కడ ఉంటాయి? మెయిన్ రోడ్లలో ఉంటాయా? తండాలు ఎక్కడ ఉంటాయి? ఎక్కడ ఉంటాయి చెప్పండి? తండాల నుండి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఎక్కడ ఉంటాయి మన మన తండాలు? ఎక్కడ ఉంటాయి? ఎక్కడో అడవిలలో ఉంటాయి. దళితుల ఇండ్లు ఎక్కడ ఉంటాయి? ఇక్కడ ఎంతమంది దళితులు ఉన్నారు చెప్పండి, చేతులు ఎత్తండి నాకు. దళితులు ఎంతమంది ఉన్నారు? దళితులు ఇక్కడ చాలా తక్కువ మంది ఉన్నారు. బీసీలు ఎంతమంది ఉన్నారు? బీసీలు ఇద్దరే ఉన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ శూద్రుడు, ఇక్కడ ఇద్దరు మాత్రమే ఉన్నారు. ఇక్కడ ఎస్టీలు ఎంతమంది, లంబాడీలు ఎంతమంది ఉన్నారు?
ఎస్టీ లంబాడి చాలామంది ఉన్నారు. ఆదివాసీలు ఎంతమంది ఉన్నారు? ఆదివాసీ మీ ఖమ్మం జిల్లా అంటే ఆదివాసీ జిల్లా, భద్రాచలము ఎవరు లేరు ఇక్కడ. ఇక్కడ అగ్రవర్ణాలు ఎంతమంది ఉన్నారు? ఎవరు లేరు. ఆదివాసీలు కూడా ఎవరు లేరు. ఆశయ సాధన సమితి వాళ్ళకోసారి చప్పట్లతో మన స్వాగతం పలుకుతాం. వీరనారి మనులు వీళ్ళంతా, వీరనారి మనులు ఆడవాళ్ళు ఎవరైతే ఉన్నారో మన మహనీయులు, వాళ్ళందరి ఆశయ సాధన కోసం ఈ కట్టుబడి పనిచేస్తున్న ఈ బ్లూ చీరలు కట్టుకున్న వాళ్ళంతా వాళ్ళే అనుకుంటారు. వాళ్ళందరికీ నేను సెల్యూట్ చేస్తున్నా ఈ సందర్భంగా. ధైర్యంగా ముందుపడి ఆమె ఆ రోజు పాఠశాల ప్రారంభించకపోతే ఈ రోజు మనకు చదువు వచ్చేది కాదు. ఆ రోజు ఆమె మీద పిడికలేసినా రాళ్ళేసినా వాటన్నిటికీ సహించి చదువు చెప్పింది మనకు. ఇవాళ అక్కడికి వెళ్ళి తయారైన వాళ్ళే ఇలా అంబేద్కర్ కూడా ఈయన చనిపోయే వరకు, పూలే చనిపోయే వరకు అంబేద్కర్ పుట్టలే. ఈయన పద్దెనిమిది వందల తొంభైలో చనిపోతే అంబేద్కర్ పుట్టింది ఎప్పుడు? పద్దెనిమిది వందల తొంభై ఒకటిలో పుట్టాడు. అంటే ఈయన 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 చనిపోయిన సంవత్సరం తర్వాత ఆయన పుట్టాడు. కానీ మహాత్మా జ్యోతిరావు పూలే నా గురువు అని చెప్పుకున్నాడు అంబేద్కర్. అంబేద్కర్ దళితుడు, మహాత్మా జ్యోతిరావు పూలే బీసీ. కానీ ఆయన పుట్టక ముందు, ఆయన చనిపోయిన తర్వాత పుట్టిన అంబేద్కర్ ఎందుకు నా గురువు అని చెప్పుకున్నాడు చెప్పండి? చెప్పండి, మీకు తెలిస్తే చెప్పండి, ఎందుకు గురువు అని చెప్పుకున్నాడు? ఎందుకంటే చదువు గురించి ఆయన ఒక్కడు మాత్రమే ఈ దేశంలో మొదట శూద్రులకు, అతి శూద్రులకు చదువు కావాలి, హాస్టల్ కావాలి, మా వాళ్ళంతా చదువుకోవాలని చెప్పి బ్రిటిష్ వాళ్ళకు హంటర్ కమిషన్కు ఆయన మెమోరాండం సమర్పించాడు పద్దెనిమిది వందల నలభై మూడులో. ఎప్పుడది? పద్దెనిమిది వందల నలభై మూడులోనే హంటర్ కమిషన్కు ఆయన మెమోరాండం సమర్పించాడు. మా వాళ్ళు ఎవ్వరు కూడా చదువు అధికారం లేదు. వేల సంవత్సరాలుగా బ్రాహ్మణులు మాత్రమే చదువుకునే హక్కు ఉంది. అగ్రవర్ణాలకు మాత్రమే ఈ దేశంలో వేల సంవత్సరాలుగా చదువుకునే హక్కు ఉంది. బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా బ్రిటిష్ వాళ్ళు వచ్చినప్పటికీ కూడా ప్రత్యేకంగా దళితులకు, ఆదివాసులకు ప్రత్యేకమైన పాఠశాలలు పెట్టలేకపోయారు. ఎందుకంటే ఈ అగ్రవర్ణాల ఆధిపత్యము ఈ దేశంలో ఉంది కాబట్టి. అయినా సరే బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ వాళ్ళ పాఠశాలల్లో వాళ్ళ వాళ్ళ పాఠశాలల్లో వాళ్ళ వాళ్ళ హాస్పిటల్లో ఇవాళ మనల్ని రానిచ్చారు కాబట్టి దళితులను క్రైస్తవులుగా ఇవాళ మనం అంటరాని వాళ్ళుగా ఉన్నా కూడా, ఆగమా మనం అంటరాని వాళ్ళుగా ఉన్నా కూడా బ్రిటిష్ వాళ్ళు మనకు చదువు నేర్పారు కాబట్టి దళితులకు చదువు నేర్పింది ఎవరు?
బ్రిటిష్ వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు వాళ్ళ చర్చిలోకి రానిచ్చి, వాళ్ళకు చదువు నేర్పి, వాళ్ళకు హాస్పిటల్ కట్టించి, వాళ్ళని గుళ్ళోకి, హిందూ గుళ్ళోకి రాని, హైందవ గుళ్ళోకి రానియకపోతే మీరు చదువుకోవద్దని చెప్తే, కానీ అదే బ్రిటిష్ వాళ్ళు, మిషనరీ వాళ్ళు వాళ్ళ చర్చిలోకి రానిచ్చి, వాళ్ళని పాస్టర్లను చేసి, వాళ్ళకు చదువు నేర్పి, వాళ్ళకు ఆరోగ్యం ఇచ్చి, ఉద్యోగం ఇచ్చి, వాళ్ళని విదేశాలకు పంపించిన చరిత్ర ఎవరిది? ఎవరిది? బ్రిటిష్ వాళ్ళది. ఆ బ్రిటిష్ వాళ్ళ దగ్గర చదువుకున్న వాడే మహాత్మా Jyothirao Phule. పూలే ఎక్కడ చదువుకున్నాడు? బ్రిటిష్ స్కూల్లో చదువుకున్నాడు ఆయన. పూలే చదువుకుందే బ్రిటిష్ స్కూళ్ళలో. పూలే విద్య యొక్క విలువను తెలుసుకుంది ఎక్కడ? బ్రిటిష్ వాళ్ళ దగ్గర. అందుకే పూలే ఏమన్నాడు? ఈ దేశంలో మాకు స్వతంత్రం వస్తే బ్రాహ్మణుల ఆధిపత్యం, అగ్రవర్ణాల ఆధిపత్యం ఉంటుంది, ఇంకా దోపిడీ ఉంటుంది, మాకు బ్రిటిష్ వాళ్ళనేమో ఈ బ్రాహ్మణుల కంటే అని చెప్పేసి. ఈ బ్రాహ్మణ అగ్రవర్ణ ఆధిపత్యాల కంటే కూడా మాకు బ్రిటిష్ వాళ్ళేనేమో, వాళ్ళే మమ్మల్ని మనుషులుగా చూశారు. ఈ బ్రాహ్మణులు, ఈ అగ్రవర్ణాలు మమ్మల్ని అంటరాని వాళ్ళుగా, ముట్టరాని వాళ్ళుగా చూశారు. మాకు వీళ్ళు అక్కర్లేదు, మాకు బ్రిటిష్ వాళ్ళే న్యాయం అని చెప్పేసి గంటా పదంగా ఈ దేశంలో ఈ దేశంలో గులాంగిరి అనే పుస్తకం రాసి, గులాంగిరి అంటే అర్థమైంది తెలుగులో బానిసత్వము. ఈ బానిసత్వము బ్రాహ్మణుల ద్వారా వచ్చింది, బ్రిటిష్ వాళ్ళ ద్వారా కాదు. ఈ దేశంలో బ్రిటిష్ వాళ్ళు మనల్ని బానిసలుగా చూశారని చెప్పారు, కానీ అది అబద్ధం, అది అబద్ధం. ఎందుకంటే బ్రిటిష్ వాళ్ళు చేసిన చట్టాలను కనుక మనం పరిశీలిస్తే ఎంత గొప్ప గొప్ప చట్టాలు చేశారో మీకు ఒక్కసారి చెప్పి నేను మీకు అర్థమైతా చెప్తాను. ఎందుకంటే చాలామంది వాళ్ళ బ్రిటిష్ వాళ్ళ వల్లనే మన దేశమంతా సర్వనాశనం అయిపోయింది, మన దేశమంతా ఇవాళ ఆగమాగం అయిపోయింది, మన దేశంలో అన్యాయాలు జరిగిపోయినాయి అని చెప్పేసి వీళ్ళు మాట్లాడుతున్నారు. కానీ పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలోనే సతీ సాగన నిషేధ చట్టం తెచ్చాడు బ్రిటిష్ వాడు. ఎప్పుడో పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో. అంటే భర్త చచ్చిపోతే భార్య ఆయన చితి మీద చావాలి. భర్త చచ్చిపోతే భార్య, అది కూడా బ్రాహ్మణులలోనే, మనలలో కాదు. ఇది కేవలం ఈ సాంప్రదాయం ఎక్కడుంది? బ్రాహ్మణులలో మాత్రమే ఉంది. భర్త చచ్చిపోతే ఇమీడియట్లీ చావాలన్నా? మరి చస్తారా మనోళ్ళు? చస్తారా? ఇప్పుడు భార్యలపై సమాధి భర్తతో పాటు సమానంగా చావాలన్నా, చితి మీద కావాలన్నా? ఇది దుర్మార్గమైన సాంప్రదాయము, ఇది అన్యాయము. భర్త ఏదో కారణాల వల్ల చచ్చిపోతే భార్య కూడా చావాలి అని చెప్పే సాంప్రదాయం దుస్సాంప్రదాయము. దీన్ని నిషేధిస్తామని ఎప్పుడు నిషేధించారు? పద్దెనిమిది వందల ఇరవై తొమ్మిదిలో నిషేధించారు. అప్పటి నుండి భర్త చనిపోయినప్పుడు భార్య చనిపోవడం అనేది లేదు. ఇక ఒకవేళ అట్లా కనుక ఎవరైనా చనిపోమని చెప్పి బలవంతంగా ఆ చితి మీద నెట్టేస్తే నేరము, వాడు జైలు పోవాలి. ఇది మంచి పని చెడ్డ పనా?
చెప్పండి ఒకసారి, మంచి పనా చెడ్డ పనా? చెప్పాలా మీరు? మంచి పనా చెడ్డ పనా? మంచి పనే కదా. రెండవది, Married women's property right eighteen seventy four, అంటే పురుషునితో సమానంగా పెళ్ళైన ఆడవాళ్ళకు కూడా ఆస్తి హక్కు ఉండాలి. ఏం కావాలి? ఆమె ఎడిపోవాలి. అందుకే ఖచ్చితంగా పెళ్ళైన స్త్రీకి కూడా ఆస్తి హక్కు ఉండాలి. భర్త సంపాదించే వాటా కానీ, తల్లిదండ్రులు ఇచ్చే వాటా కానీ, స్త్రీ ధనం రూపంలో స్త్రీ ధనం రూపంలో అటు తల్లిదండ్రుల నుండి వచ్చిన ఆస్తి కానీ, ఇటు భర్త నుండి వచ్చే ఆస్తి కానీ ఎవరు కలిగి ఉండాలి? మహిళలు కలిగి ఉండాలి. పెళ్ళి అయినా సరే, పెళ్లి కాకపోయినా, పెళ్ళైనా సరే, పెళ్లి కాకపోయినా సరే మహిళకు ఆస్తి హక్కు ఉండాలి అని చెప్పి చట్టం తెచ్చారు. తప్ప రైట్ ఇది? ఈ రోజు వరకు కూడా వరకట్నం ఇచ్చి ఆ దులుపుకొని ఇక నీ మీ పని అయిపోయింది, మీరు వద్దుగా, అవసరం లేదు, ఇవాళ మాకు కొడుకే ముఖ్యము, ఆడదానివి నువ్వు, ఆడదానివి అక్కడ ఉండాలి, అత్తగారింటి కాడ ఉండాలి, నువ్వు ఇక్కడ దానివి కాదు, నువ్వు అక్కడ దానివి అని చెప్పి ఈ రోజు వరకు కూడా కొడుకులే, కొడుకులైతేనే తండ్రికి మోక్షం వస్తుంది. లేకపోతే ఒకవేళ బిడ్డ కనుక తండ్రి చచ్చిపోయిన తర్వాత చితి కాలిస్తే ఏమైందట తండ్రికి? స్వర్గం రాదు, నరకంలో పోతాడు ఆయన. స్వర్గం రాదు, నరకం పోతాడు ఆయన. ఒకవేళ బిడ్డ తప్పా రైటా? ఇది ఇది తప్పా రైటా? తప్పే కదా. బిడ్డ కూడా చేతి పెట్టాలిగా తండ్రిది, కొడుకుకి మాత్రమే అధికారం ఉండాలా? మహాత్మా జ్యోతిరావు పూలే చచ్చిపోతే వాళ్ళ కొడుకులు పెట్టలే, సాదుకున్న కొడుకు పెట్టలే తలకొరివి, లేదా వాళ్ళ అన్నదమ్ములు పెట్టలే తలకొరివి. ఎవరు పెట్టారు? ఆయన భార్య పెట్టింది. ఆయన భార్య పెట్టింది. మీ ఇంట్లో కూడా అట్లనే చేయండి. మగవాళ్ళ పెత్తనం అవ్వాలంటే ఆడవాళ్ళు ముందుకు రావాలి. ఆడవాళ్ళు ముందుకు రావాలనే రెండు వందల సంవత్సరాల క్రితం పాఠశాల పెట్టారు. రెండు వందల సంవత్సరాల క్రితమే మహిళల కోసం చట్టాలు వచ్చాయి, సమానమైన చట్టాలు వచ్చాయి, ఆస్తి హక్కు వచ్చింది మనకు. ఇంకా మన స్వతంత్రం వచ్చిన తర్వాత ఆస్తి హక్కు పోయింది మీకు మహిళలకి. స్వతంత్రం రాకముందు బ్రిటిష్ వాళ్ళు ఆస్తి హక్కు ఇస్తే, స్వతంత్రం వచ్చిన తర్వాత దాన్ని తీసేసింది, ఆస్తి హక్కు లేదు. మొన్న మొన్న రెండు వేల ఐదులో వచ్చింది అది. Succession Act, Indian Succession Act ninety ఫైవ్లో వచ్చింది, రెండు వేల నైంటీ ఫైవ్లో వచ్చింది మనకు, తొంభై ఐదులో వచ్చింది ఆ చట్టం. అంటే పద్దెనిమిది వందల డెబ్బై నాలుగులో ఆస్తి హక్కు అనే చట్టం మనకు మహిళలకు బ్రిటిష్ వాళ్ళు ఇస్తే దాన్ని రద్దు చేశారు. ఎప్పుడు రద్దు చేశారు? పంతొమ్మిది వందల నలభై ఏడులో రద్దు చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో ఈ ఆస్తి హక్కు అనే చట్టము రద్దు చేసిన కారణంగా మళ్ళీ మహిళలంతా కొట్లాడి వాళ్ళు మళ్ళీ ఎప్పుడు తెచ్చుకున్నారు? పంతొమ్మిది వందల తొంభై నా తొంభై ఐదులో ఆస్తి హక్కు అనే చట్టాన్ని తెచ్చుకోగలిగింది. అంటే ఎన్నేళ్ళకు? పద్దెనిమిది వందల డెబ్బై నాలుగు ఎక్కడ, పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎక్కడ?
అంటే ఎంత అన్యాయం చేశారు వీళ్ళు, ఈ పాలకులు, ఈ సోకాల్డ్ అగ్రవర్ణ పాలకులు మనకున్న చట్టాలన్నింటినీ రద్దు చేసి, ఇంకా అనేక చట్టాలు ఉన్నాయి మీకు ఇట్లా చెప్పుకుంటూ పోతే ఎన్ని చట్టాలు తెచ్చారంటే చెప్పలేనన్ని చట్టాలు తెచ్చారు వాళ్ళు. వయసు చైల్డ్ మ్యారేజ్ రద్దు చేశారు. వయసు వచ్చిన ఆడవాళ్ళతో వయసు వచ్చిన తర్వాత మగవాళ్ళు పెళ్లి చేసుకోవాలి, చిన్న వయసులో పెళ్ళిళ్ళు కావద్దని చేసేసి దాన్ని రద్దు చేశారు, చైల్డ్ మ్యారేజ్ రద్దు చేశారు. తర్వాత ఆడవాళ్ళకి వాళ్ళకి చాయిస్, కడుపు కడుపులో ఉన్న బిడ్డ ఉండాలా ఉండద్దా, పెంచుకోవాలా వద్దా, ఒకవేళ ఎవడన్నా రేప్ చేస్తే, ఎవడన్నా రేప్ చేసి కడుపు చేస్తే పెళ్లి కాకపోతే వాళ్ళ బతుకులు ఏం కావాలని చెప్పేసి వాళ్ళ ఇష్టం, వాళ్ళకు వాళ్ళ బిడ్డను పెంచుకోవాలనుకుంటే పెంచుకోవాలి, లేదంటే అబార్షన్ చేసుకోవచ్చు అని చెప్పి ఎప్పుడు తెచ్చారు చట్టము? పద్దెనిమిది వందల డెబ్బైలో తెచ్చారు బ్రిటిష్ వాళ్ళు. అలాగే స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ తెచ్చారు. ఒకవేళ ఎవరైనా హిందువులు కాకుండా ముస్లింలు కాకుండా కులాంతర వివాహాలు చేసుకుంటారు, మతాంతర వివాహాలు చేసుకుంటారు, వాళ్ళ కుటుంబాలు ఒప్పుకోవు, అప్పుడేం చేసుకోవాలి? స్పెషల్ మ్యారేజ్ యాక్ట్ తెచ్చారు ఒకటి. కులాంతర మతాంతర వివాహాలను ప్రోత్సహించడానికి ఎప్పుడు తెచ్చారు అది? పద్దెనిమిది వందల డెబ్బై రెండులో ఈ చట్టం తెచ్చారు. ఈ రోజు వరకు కూడా ఎక్కడైనా కులాంతర వివాహం చేసుకుంటే చంపుతారా, బతుకున్న వాళ్ళని చంపేస్తారు కదా. మతాంతర వివాహం చేసుకుంటే చంపేస్తారు కదా. కానీ అట్లా చంపద్దని చెప్పి బ్రిటిష్ వాళ్ళు పద్దెనిమిది వందల డెబ్బై రెండులో చట్టం తెచ్చారు. అట్లాగే మీరు Indian divorce act eighteen sixty నైన్లో తెచ్చారు. పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో మా ఆడైనా మగైనా ఒకవేళ కలిసి ఉండకపోతే, భర్తతో గొడవలైతే, భార్యతో గొడవలైతే భర్తకు విడాకులు తీసుకోవచ్చు అని చెప్పి ఎప్పుడు పద్దెనిమిది వందల అరవై తొమ్మిదిలో చట్టం తెచ్చారు. ది అట్లాగే Indian succession act nineteen twenty five, factories act, ఇట్లా చెప్పుకుంటూ పోతే మీకు ఎన్ని చట్టాలు తెచ్చారంటే ఒక నూట ఇరవై చట్టాలు తెచ్చారు ఈ దేశంలో. ఏమి చట్టాలు ఉన్నాయో తెలుస్తుంది మీకు, ఈ రాజ్యాంగం హక్కులు ఏమిచ్చిందో చెప్తా తెలుస్తుంది. లేకపోతే మీ ఇంట్లో మీ భర్తలు కూడా చదువుకున్న వాళ్ళు కాదు, చదువుకున్నా సరే ఈ చట్టం తెలిసిన వాళ్ళు కాదు, తాగుబోతులు. మనోళ్ళు ఈ మగవాళ్ళు చేసిన తప్పిలాల కారణంగానే ఇవాళ ఈ దొరలు ఆధిపత్యం చేస్తున్నారు. ఈ దొరలంతా ఆధిపత్యం ఎందుకు చేస్తున్నారు మన మీద? వీళ్ళ వల్లనే, ఈ వీళ్ళ వల్లనే జరుగుతుంది ఇక్కడ. కాబట్టి నేనేమంటున్నానంటే కనీసం మహిళలైనా కూడా మీరన్నా చైతన్యమైతే, మీరన్నా తాగకుండా ఉంటే, మీరన్నా మీ పిల్లల్ని మంచి చదివిస్తే ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ లాగా మహనీయుడు అవుతారా కాదా? అంబేద్కర్ ఎక్కడ చదువుకున్నాడో, ఏ విశ్వవిద్యాలయాల్లో చదువుకున్నాడో అక్కడ పోయి చదువు చెప్పేస్తాను నేను. ఎక్కడ? Columbia, America, London School of Economics, అక్కడ పోయి చదువు చెప్పేస్తాను. ఏం చిన్న చిన్న యూనివర్సిటీలలో కాదు.
అర్థమైందా? నేను ఎక్కడ పుట్టినా తెలుసా మీకు? ఒక మాదిగ కుటుంబంలో, ఒక దళిత కుటుంబంలో. మాకు ఇల్లు అడుగు జాగా కూడా లేదు, గుడిసె కూడా లేదు. పశువుల కొట్టుల్లో యేసుక్రీస్తు పుట్టినట్టుగా మేము మా కుటుంబము పశువులతో సమానంగా పడుకున్నాం. పశువులు మా మీద ఉచ్చబోసినాయి, పశువులు మా మీద ఉచ్చబోసినాయి, ఏరిగినాయి. అట్లాంటి సిచ్యువేషన్స్లో పెరిగినాను నేను. ఇంటింటికి పోయి తిండి లేక అడక్క తిండోని. అట్లాంటి వాడిని ఇవాళ ఎక్కడ పోయి చదువులు చెప్పేస్తున్నా? అమెరికా, లండన్, యూరప్, ప్రపంచ దేశాల్లో పోయి చదువు చెప్పేస్తున్నా అంటే ఎవరి కారణం? ఎవరు కారణం? ముందుగా నన్ను కన్నా నా తల్లిదండ్రులు కారణం. కానీ నా తల్లి రూపాయి పాలు నుండి పది రూపాయల వరకు కూలి చేసి చదివించి హాస్టల్లో వేసి, మా నాయన తాగి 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 చిన్నప్పుడు చచ్చిపోతే మా అమ్మ ఎంతో కష్టపడి చదివించి నన్ను ఈ స్థాయికి నిలబెట్టింది. ఇవాళ నేను బాబాసాహెబ్ అంబేద్కర్ వారసునిగా మీ ముందు నిలబడి మాట్లాడుతున్నానంటే ఆయన ఇచ్చిన రిజర్వేషన్ల కారణంగా. ఆయన కంటే ముందు ఎవరు చేశారు రిజర్వేషన్ ఈ దేశంలో? మహాత్మా జ్యోతిరావు పూలే హంటర్ కమిషన్కి పద్దెనిమిది వందల నలభై మూడున ఒక మెమోరాండం సమర్పిస్తూ మాకు రిజర్వేషన్లు ఇవ్వండి, మా వాళ్ళకు చదువు లేదు వేల సంవత్సరాలుగా, మాకు హాస్టల్స్ పెట్టండి, మా పిల్లలకు తిండి లేదు ఇళ్ళల్లో, మేము చదువుకొని తిండి హాస్టల్ చదువుకుంటూ తినుకుంటూ బతుకుతామని చెప్పి ఈ ఇద్దరు కుటుంబం త్యాగం చేసి పిల్లల్ని కనకుండా ఒక బ్రాహ్మణ స్త్రీ ఎవరైతే ఒక కొడుకును కనేసి పోతే ఆ స్త్రీని కొట్టి రాళ్లతో కొట్టి చంపేస్తే ఆ స్త్రీ నుండి పెంచుకుని ఆ అబ్బాయిని పెంచుకొని ఆయనను పెద్ద చేసి డాక్టర్ని చేసిన ఘనత ఈ కుటుంబానికి. ఇంత గొప్ప త్యాగ పురుషులు, ఇంత గొప్ప త్యాగ పురుషులు, త్యాగ జీవులు, వాళ్ళ పోరాట ఫలితంగా వచ్చిందే మనకు చదువు. ఆయన నుండి స్ఫూర్తి పొందిన ఈయన ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగం ద్వారా మనకు చదువుకునే హక్కును కల్పించి, మనకు హాస్టల్ హక్కును కల్పించి, మనం ఎవరి దగ్గర బానిసత్వం చేయకుండా బతుకు మన బతుకు మనం బతకాలని చెప్పి చదువుమంటే ఎంతమంది చదువుతున్నాం మనం? ఎంతమంది గవర్నమెంట్ హాస్టల్స్ చదువుతున్నాం? ఎన్ని స్కూళ్ళలో చదువుతున్నాం? ఎందుకు చదవట్లేదు మనం? ఎందుకు మన పిల్లల్ని చదివించట్లేదు మనం? ఎందుకు మన కుటుంబాలు తాగుబోతు కుటుంబాలుగా ఉంటున్నాయి? మన బతుకులు ఇంకా ఎందుకు గదే గుడిసెలలో ఉంటున్నాం, గదే వాడలలో ఉంటున్నాం? వీళ్ళెందుకు బంగ్లాలు కడుతున్నారు? వీళ్ళెందుకు వందల కోట్లు వేల కోట్లు సంపాదించి బంగ్లాలు కడుతున్నారు? మనం ఎందుకు బానిసలుగా ఉంటున్నాం?
ఇంత గొప్ప రాజ్యాంగం రాసిన అంబేద్కర్ దయ వల్ల ఏర్పడ్డ ఈ ప్రభుత్వాలు మనకెందుకు ఇంకా అవకాశాలు రానియడం లేదు? తప్పెవరిది? బ్రిటిష్ వాళ్ళదా తప్పు? ఇంత మంచి చట్టాలు బ్రిటిష్ వాళ్ళు తెచ్చారు, ఇంత గొప్ప చట్టాలు బ్రిటిష్ వాళ్ళు తెచ్చారు, చదువు మనకిచ్చారు బ్రిటిష్ వాళ్ళు. ఇప్పటికి కూడా బ్రిటిష్ స్కూల్స్ ఎవరైతే మిషనరీ స్కూల్స్ ఉన్నాయో హనుమకొండలో, ఎవరైతే హైదరాబాద్లో, వరంగల్లో, ఖమ్మంలో ఎక్కడ చూసినా నీకు మిషనరీ స్కూల్స్, వాళ్ళు కట్టించిన స్కూల్స్, వాళ్ళు కట్టించిన కాలేజీలు, వాళ్ళు కట్టించిన హాస్టల్స్ అన్నింటినీ కూడా ఇవాళ ఏ పాలక సమాజం, అగ్రవర్ణ సమాజం ఉందో లక్షల ఎకరాల భూములను వాళ్ళ క్రైస్తవ భూములను ఆక్రమించేస్తున్నారు, ప్రశ్నిస్తే చంపేస్తున్నారు. ముస్లింల భూములను వారి పేరు మీద ఇవాళ కబ్జా చేసేస్తున్నారు. రేపు క్రైస్తవ భూముల మీద కూడా అట్నే కబ్జా చేస్తారు. అసలే మనకు అంతో ఇంతో చదువు నేర్పిన ఈ క్రిస్టియన్ మిషనరీస్ కానీ, అంతో ఇంతో చదువు నేర్పిన హాస్టల్స్ కానీ ఇవాళ నిర్వీర్యమైపోతున్నాయమ్మా. వాటిని కాపాడుకోవాల్సింది ఎవరు? మనమే. మానవీయులుగా చెప్పుకుంటున్న వీరనారి ఈ మహిళ వాళ్ళ ఆశయాలు అంటే అర్థమైంది, మనకు మంచి చదువు, మంచి హాస్పిటల్, ఉచిత చదువు, ఉచిత నాణ్యమైన విద్య, హాస్పిటల్స్, ఉద్యోగము, మనకు భూమి ఉండాలి, మనకు ఇల్లు ఉండాలి, మనము దొరలతో సమానంగా చదవాలి, మనము వాళ్ళ పిల్లలతో సమానంగా అమెరికా, యూరోప్, ప్రపంచ దేశాలు తిరగాలి, అవునా కదా? ఆ రకంగా మన సమాజాన్ని తయారు చేయడానికే కదా రెండు వందల ఏళ్ల క్రితము మనకి పాఠశాలలు పెట్టింది. అందుకే కదా ఇవాళ తమ్ముడు భద్రు వాళ్ళని ఇంకా స్మరించుకుంటున్నాం మనం. వాళ్ళని ఎందుకు స్మరించుకోవాలి? వాళ్ళు ఎందుకు మనం ఇవాళ దండలేయాలి వాళ్ళకి? వాళ్ళకి ఎందుకు దండం పెట్టాలి మనం? ఎందుకంటే వాళ్లకు మన కోసం మనం మన జీవితాలు మారడానికి వాళ్ళ జీవితాలను త్యాగం చేశారు. ప్లేగు వ్యాధితో సమాజంలో వేలాది మంది మరణించినప్పుడు వాళ్ళకు ట్రీట్మెంట్ చేస్తూ SavitribaiPhule ఆయన కొడుకు డాక్టర్ యశ్వంత్ అక్కడే ప్లేగు వ్యాధి గురై చనిపోయారు. ఎందుకు చనిపోవాలి? మన కోసం ఎందుకు త్యాగం చేయాలి ఆ కుటుంబం? ఏం వాళ్ళు వాళ్ళు బాగుపడవచ్చు కదా, వాళ్ళు బంధాలు కట్టుకోవచ్చు కదా, వాళ్ళు ఎంజాయ్ చేయొచ్చు కదా మనలాగా. కాబట్టి ఈ త్యాగ పురుషులను, ఈ మహనీయులను, వాళ్ళ ఆశయాలను సాధించడానికి ఏవైతే ఈ వీరనారి మనుల యొక్క ఆశయాలను సాధించడానికి నడుం బిగించిన ఈ తల్లులకు మరొకసారి దండం పెడుతూ సెల్యూట్ చేస్తున్నాను. మన వీళ్ళందరి ఫోటోలు తీసుకొచ్చి మనకు దండలేయించి వీళ్ళు ఎవరో మనకు చెప్పి వీళ్ళ ఆశయం ఎట్లా నెరవేర్చాలో చెప్పి ఇవాళ పాపం వీళ్ళంతా కష్టపడి మన కోసం ఈ మీటింగ్ అరేంజ్ చేసేసి ఈ భద్రు వీళ్ళంతా కూడా మన కోసం ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వీరందరికీ అభినందన తెలియజేస్తాను.